సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నేటి సమాజంలో మానవత్వాలు నానాటికి దిగజారిపోతున్నాయి. ఎవరికేమైతే మనకెందుకులే అనుకునే మనుషులేని మనసుల మధ్య మనం బతుకుతున్నాం. నోరులేని మూగజీవాలు, పక్షులు మరణించినప్పుడు సాటి జీవుల కలేబరాల వద్దకు వెళ్లి సానుభూతి చూపిస్తాయి. కనీసం వాటికున్న జాలి మమకారం మనకు లేకపోవడం సిగ్గుచేటు. సొంతోళ్లు చనిపోతేనే శవాన్ని పక్కన పెట్టుకుని ఆస్తి పంపకాలు, రాజకీయాలు చేసే రోజులివి. అలాంటిది ఎవరికో ఏదో అయితే పట్టించుకుంటామా? అసలే పట్టించుకోమనడానికి ఈ వీడియోనే నిదర్శనం.
दूध हालांकि बह भी चुका है। लोग फुल मजे उठाते हुए दूध के।
Uttar Pradesh లోని గజియాబాద్లోని హైవే మిల్క్ ట్యాంకర్ను వెనుక నుంచి వచ్చిన మరో వాహనం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ట్యాంకర్ డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందాడు. అయితే స్థానికులు మానవత్వాన్ని మరిచారు. వారి కళ్ల ముందే మృతదేహం ఉన్నా తమకు పట్టనట్లుగా వ్యవహరించారు. కనీసం గాయపడ్డ క్లీనర్ను కూడా పట్టించుకోవడం లేదు. ఏ ఒక్కరూ అంబులెన్స్ కి ఫోన్ చేసినా పాపాన పోలేదు. కాగా మిల్క్ ట్యాంకర్ నుంచి లీక్ అయిన పాలను మాత్రం బాటిల్లో పట్టుకుపోయారు. ప్రాణం కన్నా పాలే మిన్నా అన్నట్లు కనిపించిన ఈ దారుణ ఘటన సామాజిక మాధ్యమాల్లో viral గా మారింది. ఈ ఘటనపై స్థానికులు వ్యవహరించిన తీరు పట్ల సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. మానవత్వం మరిచారంటూ తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. రేపటి రోజున ఆ పరిస్థితిలో మీకు తెలిసిన వారున్నా ఇలానే చేస్తారా అంటూ కొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.